హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు జపాన్ దేశములోని కొన్ని విశేషాలు చెప్తాను. జపాన్ అంటే మనకు తెలుసు, మరి ఎంత ప్రసిద్ధి వహించినటువంటి దేశం. తక్కువ జనాభా అయినప్పటికీ, తక్కువ టెరిటరీ ఉన్నప్పటికీ గొప్ప అభివృద్ధి సాధించినటువంటి దేశం, ముఖ్యంగా మన ఏషియన్ కంట్రీ. మరి వాళ్ళ యొక్క కల్చరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి మనం కొన్ని తప్పనిసరిగా తీసుకోవాల్సిన అంశాలు ఉన్నాయి. సెవెన్ సెవెన్ కాదు ఎయిట్ చెప్తాను. Eight Japanese techniques to overcome challenges and achieve success. అంటే ఒక ఎనిమిది జపనీస్ టెక్నిక్స్, మనం ఇంపార్టెంట్ టెక్నిక్స్ కొన్ని వాటి గురించి ముచ్చటించుకుందాం. వాళ్ళు మరి సక్సెస్కి, కొన్ని ఛాలెంజెస్కి మరి అటువంటి దారిలో వాళ్ళు వెళ్తారు కాబట్టి వాళ్ళ నుంచి ఒక ఎయిట్ తీసుకొని మనము దాని గురించి కొద్దిగా చెప్పుకుందాం. ఓకే, కీగాయ్, కేఐజిఏఐ, కీగాయ్. దాని ప్రకారం చూడండి, దాని యొక్క ఎసెన్స్ ఏంటంటే వాళ్ళకి చూడండి, నీ జీవిత లక్ష్యం పట్ల ఎరుక కలిగి ఉండు. నువ్వు ఏం కావాలనుకుంటున్నావు, ఏం సాధించాలనుకుంటున్నావు, దాని పట్ల ఎప్పుడూ కూడా అవేర్నెస్తో ఉండు. ప్రతిరోజు ఉదయం దానికోసమే నిద్రలేస్తున్నా అని చెప్పి అనుకో. ఆ పని చేయడానికి నీకున్నటువంటి బలాలు ఏమిటి, బలహీనతలు ఏమిటి, ప్రతిరోజు బేరీజు వేసుకొని ముందుకు సాగుతూ ఉండు. ఇది కిగా యొక్క అంతరార్థం. కైజన్, కేఏఐజెడ్ఈఎన్, కైజన్ అంటే ప్రతిరోజు చిన్న చిన్న పనులు చేస్తుండు. ఒకేసారి పెద్ద పని చేపట్టి అది ఫెయిల్ అయ్యేదానికంటే ఒక పెద్దదైనా సరే దానికి సంబంధించినటువంటి చిన్న చిన్న పనులు, దానికి తోడ్పడేటువంటి, అది దాన్ని ఫుల్ఫిల్ చేయటానికి చిన్న చిన్న పనులు చేస్తూ ఉండు అంతే అనమాట. ఒక పెద్ద పనిని ఒకేసారి పెద్దగా చేయాలనుకోకుండా చిన్న చిన్నగా పార్ట్లు విభజించి చేస్తూ ఉండు. అది చాలా సులభమైన దారి పని చేయటానికి అని వాళ్ళ అనుభవం నుంచి వాళ్ళు చెప్పారు. కాబట్టి మనం కొన్ని నెమరు వేసుకోవటం తప్పులేదు. హరా హచిబు, ఇది కూడా జపనీస్ వాడు, అంటే భోజనానికి సంబంధించింది. ఇది భోజనం చేసేటప్పుడు వేరే ఏమి ఆలోచన లేకుండా శ్రద్ధగా తిను. చూడండి, పూర్వానికి సంబంధించినటువంటి సంస్కృతులు, నాగరికతలు అన్నీ కూడా ఇదే చెప్పాయి. ఎప్పుడైనా కూడా అన్నం తినేటప్పుడు వేరే ఏం ధ్యాస పెట్టుకోకుండా తినమని. ఎనభై శాతం కడుపు నిండితే చాలు, ఆ రోజంతా నువ్వు చురుకుగా ఉండగలవు అని చెప్పేసి అంటారు. ఎనభై శాతం తింటే చాలు, వంద శాతం ఫుల్గా పట్టే కంటే కడుపు అని చెప్పేసి అంటారు. లేకపోతే బద్ధకం వచ్చేస్తుంది అంటారు. మన వాళ్ళు కూడా అదే అంటారు అనుకోండి. అలాగే గన్ బారు, జిఏఎన్ బిఏ ఆరు.
నీవు కోరిన ఫలితం చేరువవుతుంది అనుకున్నప్పుడు నిశ్శబ్దంగా ఉండు. అవసరమైతే కొంచెం శ్రద్ధగా ఆ పనిని చెయ్యి, ఇంకా టైం ఉంటే తప్ప ఎక్కువ పబ్లిసిటీ చేసుకోవద్దు పని అయ్యేటప్పుడు ఏదైనా సరే అని చెప్పేసి అంట అంటారు వాళ్ళు జపనీస్. వాబి సాబి, డబ్ల్యూఏబిఐ ఎస్ఏబిఐ. ప్రతి విషయం పర్ఫెక్ట్గా ఉండాలని ఆశించకు. నీ ప్రయత్నం లోపం లేకుండా నువ్వు చేస్తూ ప్రశాంతంగా ఉండు, అవే అవుతాయి పనులు అని. అలాగే కకైబో, కేఏకేఈఐబిఓ, ఎంత ఖర్చు పెట్టాలో ముందే ఆలోచించుకొని దానికి కట్టుబడి ఉండు. నెలకెంత ఖర్చు పెట్టాలి అనుకుంటావు, నీ అవసరానికి తగ్గట్టు అంతే పెట్టుకో. ఆర్థికంగా స్థిరంగా ఉన్నప్పుడే నీ మనస్సు కూడా స్థిరంగా ఉంటుంది అనేది జపనీస్ యొక్క మరి వాళ్ళ ప్రిన్సిపల్స్లో కొన్ని భాగాలు అన్నమాట ఇవన్నీ. షోషిన్, ఎస్హెచ్ఓ ఎస్హెచ్ఐఎన్, నువ్వు చేస్తున్న పనిలో నుంచే ప్రతిరోజు పాఠాలు నేర్చుకో. మనం ఏ పని చేసినా కొన్ని ఫెయిల్యూర్స్ కూడా ఎదురవుతుంటాయి. ఆ ఫెయిల్యూర్స్ నుంచే మనం తీసుకోవాలి పాఠాలు. ఎక్కడ తప్పు చేశాము, మళ్ళీ ఎలా చేయాలి అది చెప్తున్నాడు అనమాట దీంట్లో. కొత్త విషయాన్ని ప్రయత్నిస్తూ ఉండు. పనిలో పొరపాటు దొర్లినా కంగారు పడవద్దు. స్థిరంగా పనిచేసుకుంటూ వెళ్ళు. లోపాల నుంచి పాఠాలు నేర్చుకుంటూ ఉండు. అదనమాట సోషల్లో చెప్పింది. ఇక ఎనిమిదోది చివరిది షిరిన్ యోకు, ఎస్హెచ్ఐ ఆర్ఐఎన్ వైఓకేయు. మానసికంగా అలసిపోయినప్పుడు పచ్చటి చెట్లు ఉన్న ప్రకృతిలోకి వెళ్ళు, వెళ్ళి అక్కడ సేదతీరు, కాసేపు నడు అని చెప్పేసి అంటారు. దానివల్ల రీఛార్జ్ అవుతుంది మనసు, బాడీ కూడా. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో కూడా సైన్స్ కూడా అదే చెప్తుంది, అంతే కదా. కాబట్టి ప్రాచీనమైన నాగరికతలు అన్నీ కూడా ఎంతో అనుభవంతో అనమాట వడపోసి చెప్పారు. ఇవన్నీ మనకు కూడా కలుస్తూనే ఉన్నాయి వీళ్ళు చెప్పిన దాంట్లో వచ్చి. ఎందుకంటే మన ఏమైనా ప్రాచీన నాగరికతలు కదా, చైనా కానీ, ఈజిప్ట్ కానీ, జపాన్ వాళ్ళు కానీ, మన భారతీయం కానీ అంతా కూడా ఎంతో మరి కాచి వడబోసి వేల సంవత్సరాల నుంచి ఒక్కొక్క మాట చెప్తారు. దాంట్లోంచి మనం ఎంతైనా తీసుకోవచ్చు. అవి ఇంకొక ఎన్ని వేల లక్షల సంవత్సరాలకైనా పనిచేస్తాయి అవి. Okay, thank you very much. మళ్ళీ ఒక మంచి మాట నెక్స్ట్ మనం చెప్పుకుందాం. Thank you.